ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి ఎన్నో కేసులు పెట్టి కొన్ని కోట్లు సంపాదించాడు. ఇతని పేరు జొనతన్ రిచర్. ఇతను ఫస్ట్ పెట్టిన కేసు వాళ్ళ అమ్మ మీదే. ఇతను పుట్టినప్పుడు తనని సరిగ్గా చూసుకోలేదని వాళ్ళ అమ్మ మీద కేసు పెట్టాడు. అండ్ ఆ కేసులో ఇతను గెలిచాడు కూడా. జొనతన్ వాళ్ళ అమ్మ ఇతనికి పదహైదు లక్షల వరకు కాంపన్సేషన్ పే చేసింది. అండ్ ఆ తర్వాత ఇతను తన friends, family, colleagues, doctors and even U S president అయిన జార్జ్ బుష్ మీద కూడా కేసు పెట్టాడు. అండ్ ఇతను టోటల్గా రెండు వేల ఆరు వందల వరకు కేసులు పెట్టాడు. ఇన్ని కేసులు పెట్టినందుకు ఇతనికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా వచ్చింది. అండ్ గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ వాళ్ళు ఇతనికి సర్టిఫికేట్ని మెయిల్ చేశాక ఇతను వాళ్ళ మీద కూడా కేసు పెట్టాడు. ఎందుకంటే తన పేరు తనని అడగకుండా గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో చేర్చినందుకు. ఆ తర్వాత జొనతన్ని ఇన్ని కేసులు మీరు ఎందుకు పెడుతున్నారని మీడియా వచ్చి అడిగితే అతను మీడియా మీద కూడా కేసు పెట్టాడు.
పట్టి చేస్తావురా నా కొడక.
అండ్ ఆ టీవీ ఛానల్ వాళ్ళు కూడా జొనతన్కి కాంపన్సేషన్ పే చేయాల్సి వచ్చింది. అండ్ జొనతన్ ఇన్ని కేసులు పెట్టి గెలిచడం వల్ల ఇతను దాదాపుగా డెబ్బై కోట్ల వరకు సంపాదించాడు. ఒకవేళ ఈ వీడియో అతని వరకు వెళ్తే నా మీద కూడా కేసు పెట్టచ్చు.
అయిపోయింది, బతికి అయిపోయింది. చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఇతని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి చెప్పండి.